Hi friends, you are welcome to this session. ఈ సెషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మీ అందరికీ మన భారత రాజ్యాంగంలోని యూనియన్కి స్టేట్స్కి ఉన్నటువంటి ఫైనాన్షియల్ రిలేషన్స్ అనగా ఫిస్కల్ రిలేషన్స్ అంటాము. అరే ఆర్థిక పరమైనటువంటి బా వాటాలు అవన్నీ ఏ విధంగా వేసుకుంటారో దాని గురించి మనం ఈరోజు డిస్ ఇప్పుడు డిస్కస్ చేయబోతున్నాం. ఇది Fiscal Federalism అంటే రాజకోశీయ సంఘవాద్ అంటాం. అది చూడండి ఎంత కష్టంగా ఉందోని. అందుకని దీనికి ఆర్థిక పరమైన సంబంధాలు దేనికి యూనియన్కి స్టేట్స్కి అంటే కేంద్రానికి రాష్ట్రాలకి. పరిపాలన చేయాలంటే అన్నిటికీ కావాల్సింది ముఖ్యంగాను ధనం. ధనం మూలం ఇదం జగత్ అంటారు. అంటే విత్తం లేనిది మరేమీ లేదు. సో దీని గురించి కాన్స్టిట్యూషన్లోని ముఖ్యంగా సంవిధాన సంఘం బాగా ఆలోచించి అనేక రక అనేక కాన్స్టిట్యూషన్స్ నుంచి సంగ్రహించి మోస్ట్ ఇంపార్టెంట్లీ మన Government of India Act nineteen thirty five నుంచి కూడా చాలా మటుకు అంశాలు తీసుకుని ఈ ఆర్థిక పరంగా ఉన్నటువంటి ముఖ్యంగా రిలేషన్స్ క్రోడీకరించడం అయింది. ఇది అగైన్ మనం ఇందాక అది మన లెజిస్లేటివ్ రిలేషన్స్ చెప్పినట్టుగాను షెడ్యూల్ సెవెన్ షెడ్యూల్ సెవెన్లోని జాబితా ఒకటి, జాబితా రెండు, జాబితా మూడు అని ఉన్నాయి. వీటిలో కూడా క్లియర్గా ఏం చేస్తుందండి, మిగతా దేశాల్లోనే దీని మీదే చాలా గొడవలు వచ్చాయి, ముఖ్యంగా ఆర్థిక విషయాల గురించి. ఎందుకంటే ఈ రెవెన్యూస్ ఏ విధంగా పంచుకోవాలి, ఈ కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా ఎంత మటుకు వినియోగించుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వం ఎంత మటుకు వినియోగించుకోవాలి, దీని గురించి అస్తమాను కోర్టుని ఆశ్రయించవలసిన పరిస్థితి ఏర్పడ్డాయి. కోర్టుకి కూడా వ్యవహారాలు తిరగడం కష్టం కదా. అందుకని వీళ్ళకు ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ ఉండి ముఖ్యంగా ఆయా కాన్స్టిట్యూషన్లో వాళ్ళు అనుభవించినటువంటి కష్టాలు చూసి దాన్ని బట్టి మనకి వీళ్ళు ఇక్కడ కూర్చారు. List one, list two, list three దాంట్లోని ఐటమ్స్ అన్నీ ఇచ్చి సబ్జెక్ట్స్ అన్నీ ఇచ్చిన తర్వాత లాస్ట్లోనే ట్యాక్స్ పవర్స్ కూడా ఇచ్చారన్నమాట. అది చాలా ముఖ్యం. దీంట్లో ఏ విధమైనటువంటి సంశయం కానీ ఏ విధమైన డౌట్ ఉండకుండా ఏ ఏ ట్యాక్సులు కేంద్రం విధించవచ్చును, ఏ ఏ ట్యాక్సులు స్టేట్స్ విధించవచ్చును అండ్ ఏ ఏ కానీ కన్కరెంట్ లిస్టు అంటే మన ఉమ్మడి లిస్టులో మటుకు ట్యాక్సులు ఎక్కువ పెట్టలేదు, ఎందుకంటే గొడవలన్నీ వచ్చేది అక్కడే. సో అందుకని మన కాన్స్టిట్యూషనల్ ఫ్రేమర్స్ ముఖ్యంగాను మన సంవిధానం రాసినటువంటి వాళ్ళు చాలా జాగ్రత్త తీసుకుని ప్రిసైజ్గా చాలా జాగ్రత్తగా ట్యాక్స్ విషయాలు బాగా, ఎందుకంటే మన రాజ్యాంగం ప్రకారంగాను గవర్నమెంటు ట్యాక్స్ వేయాలంటే అది కాన్స్టిట్యూషన్ బద్ధంగా ఒక యాక్ట్ ద్వారా వేయాలి. దేశం చాలా పెద్దది, ఇందులో అనేక రకాలైన రాజ్యాలు ఉన్నాయి. కొన్ని రాజ్యాలు స్వతహాగా సంపన్నంగా ఉంటాయి, కొన్ని రాజ్యాలు స్వతహాగా బీదరికంలో ఉంటాయి, అనేకమైన కారణాలు ఉంటాయి. కానీ దేశం అంతా ఒకటిగా ఉండాలంటే ముఖ్యంగా ఈ ఫైనాన్సెస్ ఆర్థిక విషయాల్లోనే చాలా క్లారిటీ అంటే నిబద్ధంగా ఉండాలి. ఇక్కడ సంవిధానం అనేసింది ఉట్టి ట్యాక్స్ పవర్సే షేరింగ్ కాకుండా ఇది ఉట్టి వీళ్ళకి వాళ్ళకి పంచడం కాదు ఇక్కడ క్వశ్చన్. ఒకవేళ ఏదైనా స్టేటు ఏదైనా పరిస్థితి విపత్తు కానీ సంభవించి వాళ్ళు ఏమైనా కష్టపడితే మటుకు అటువంటి వాళ్ళకి కేంద్రం తగు రీతిగా సహాయం చేస్తుంది. అది ఎలా చేస్తుందంటే దీన్ని గ్రాంట్స్ ఎయిడ్ అంటారు. సో ఈ గ్రాంట్స్ ద్వారా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకి ముఖ్యంగా సహాయం చేస్తుంది. సో ఈ గ్రాంట్స్ ఎలా చేస్తుంది, వాటి గురించి కొన్ని కొన్ని నిబంధనలు ఉన్నాయి. కానీ కొన్ని కొన్ని సమయాల్లోనే నిబంధనలకి వదిలేసి ముఖ్యంగా ఈ మన పొలిటికల్ పార్టీస్ ఉన్నాయి కదండి, స్టేట్లో వాళ్ళ పొలిటికల్ పార్టీస్ ఉంటే వాళ్ళని ఫేవర్ చేయడం ఇలాంటివన్నీ కూడా జరిగి ఉండేమాట. బట్ ఎనీహౌ ఇలాంటివి లేకుండా ముఖ్యంగా నాన్ పొలిటికల్గా ఉండడానికి కాన్స్టిట్యూషనే తయారు చేసినటువంటి ఒక బాడీ పెట్టుకున్నారు. అదేమిటిది? Finance commission. ఈ ఫైనాన్స్ కమిటీ మెంబర్స్ ఎన్నుకునేటప్పుడు సాధారణంగా నాన్ పొలిటికల్ పార్టీస్ని కానీ ఆర్ పొలిటికల్లీ న్యూట్రల్ పీపుల్స్ కానీ ఎన్నుకుంటారు. ఈ ఫైనాన్స్ కమిషను చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఫంక్షన్ చేస్తుంది. ఎందుకంటే ఇది రికమెండేషన్ పంపిస్తుంది. ఒక మాట అపాయింట్ చేస్తే వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ టెన్యూర్ ఉంటుంది. ఈ ఫైవ్ ఇయర్స్లోనే వాళ్ళన్నీ స్టడీ చేసి ఏ రాష్ట్రం వెనుకబడి ఉంది, ఏ రాష్ట్రం ముందుగా ఉంది, ఏ రాష్ట్రంకి గ్రాంట్స్ కావాలి, ఏ రాష్ట్రంకి డెవలప్మెంట్ కావాలి, ఇవన్నీ స్టడీ చేస్తారు. స్టడీ చేసి వాళ్ళకు రిపోర్ట్ ఇస్తారు. వాళ్ళు చెప్పిన విధంగా ఆ రికమెండేషన్స్ యాజ్ it is ఈ రోజు దాకా యాజ్ it is parliament ఆమోదిస్తూ వచ్చింది.
ఇక్కడ ట్యాక్స్ షేరింగ్ ఇప్పుడు ఏంటంటే మనకి కేంద్రం ఒక పెద్ద అన్నగారిలాగా, ఈ రాష్ట్రాలు తమ్ముళ్ళలాగా అనమాట. అంటే కొందరు ముందుకెళ్తూ ఉంటారు, కొందరు వెనక్కి పడుతూ ఉంటారు. కానీ సమగ్రంగా అందరి యొక్క యోగక్షేమం చూడడం కేంద్రం యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకనే వాళ్ళ దగ్గర రిసోర్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఈ విధంగా చూస్తూ ఉంటారు. అంతేకాకుండా కొన్ని వెనుకబడే ప్రాంతాలు ఉన్నాయి, ముఖ్యంగా ఏంటంటే ట్రైబల్ ఏరియాస్, వాటిని షెడ్యూల్డ్ ఏరియాస్ అంటారు. అలాగే నార్త్ ఈస్ట్ అవన్నీ ఉన్నాయి. అక్కడ ఏంటి రిసోర్సెస్ ఉన్నాయి కానీ వాటిని ఎక్స్ప్లాయిటేషన్ చేయటం లేదు. అలాగే కొన్ని కొన్ని చోట్ల అకాల, ముఖ్యంగా బెంగాల్ అలాంటివి కూడా ఒకప్పుడు ఫ్యామిన్స్ వస్తూ ఉంటాయి. అలాగే కొన్ని కొన్ని అనేక సంఘటనలు వస్తూ ఉంటాయి. దానివల్ల ఆర్థికంగా బాగా దెబ్బతినేస్తుంది, వాళ్ళ రిసోర్స్ వాళ్ళకి చాలా. అలాంటప్పుడు విపరీతమైన పరిస్థితుల్లోనే దానికి గ్రాంట్స్ ఇన్ ఎయిడ్ అంటారు దాన్ని. ఇది యూనియన్ అంటే మన సెంటర్, కేంద్ర ప్రభుత్వం ఆ పరిస్థితిని చూసి వాళ్ళు గ్రాంట్స్ కూడా ఇవ్వచ్చు. ఈ గ్రాంట్స్ గ్రాంట్స్ అంటే వాళ్ళు ఒకప్పుడు, ఎందుకంటే మన స్టేట్స్ ఏంటి ఈ మధ్యన ఈ వెల్ఫేర్ పథకాలు ఎక్కువైపోయాయి, దీని గురించి ఏంటంటే ఖర్చు పెట్టేస్తున్నారు. ఆ ఖర్చు పెట్టేప్పుడు ఏంటంటే వాళ్ళు తీర్చలేకపోతారు, ఆ రిసోర్సెస్ వాళ్ళు చేసుకోలేరు. అలాంటప్పుడు వాళ్ళ కేంద్రం వాళ్ళకి వచ్చి కేంద్రం చెప్తుంది, బాబు మీరు ఇది ఈ విధంగా చేయండి, మీకు ఎక్కడైతే ప్రాబ్లం ఉందో స్పెసిఫిక్ పర్పస్ గ్రాంట్స్ అంటాడు. అంటే సపోజ్ మనకి పోలవరం అవటం లేదు, ఈ పోలవరం కట్టడానికే ఇదిగో ఈ పాతిక వేల కోట్లు ఇస్తున్నాము అంటే అది మరోదానికి ఖర్చు పెట్టడానికి వీలు లేదు. ఈ విధంగా ఏంటంటే సెంటరు స్టేట్స్ మీద మానిటరీగా అంటే ఆర్థికంగా కూడా కంట్రోల్ ఉంచుకుంటుంది అన్నమాట. బట్ ఇవి చేస్తున్నప్పుడు మటుకు వాళ్ళు దానికి కండిషనల్ గ్రాంట్స్ అని కూడా ఇస్తారు. ఒక కండిషన్ పెడతారు, మీరు ఈ కండిషన్ అయితేనే మీరు గ్రాంట్ ఇవ్వాలి, దానికి మీరు జమ చేయ జమ చేయాలి, దానికి మీరు ఇది. సో ఇవన్నీ వాళ్ళు సమంగా చేస్తున్నారా లేదా అనడానికి దాన్ని మళ్ళీ చూడడానికి సమంగా స్పెండ్ చేస్తారా లేదా, డబ్బు దేనికైతే ఇచ్చారో దానికి స్పెండ్ చేయలేదా, ఇవన్నీ చూడడానికి అగైన్ మనకి కంట్రీస్ ఆడిటర్ ఉంటాడు. ఎవడు? Controller and auditor general of India. So ఆ విధంగా ఏంటంటే చెక్స్ ఉన్నాయి, బ్యాలెన్స్ ఉన్నాయి. అంటే ఎక్కడెక్కడైతే ఖర్చు పెట్టాలి, ఎక్కడ సమతుల్యంగా చూడాలి, ఎక్కడైతే ఏవి అనవసరంగా ఖర్చు చేయకుండా ఈ జాగ్రత్తను తీసుకున్నారు. నేను కట్టేటువంటి ఆదాయ పన్ను అందులో కొంత పోర్షను వీళ్ళకి రా స్టేట్కి రావాలి, కొంత పోర్షన్ స్టేట్కి. ఇలాగేను మనం ఇండైరెక్ట్ ట్యాక్స్ అంటాం. కొన్ని వస్తువులు కొంటాం మనం, వస్తువుల మీద ఇండైరెక్ట్ ట్యాక్స్ ఉంటాయి, అవి కూడా సెంటర్ కలెక్ట్ చేస్తుంది. సో ఇలా కొన్ని కలెక్ట్ చేసి కొన్ని తన దగ్గరే ఉంచుకుంటుంది, కొన్ని ఏం చేస్తుంది ఒక పర్సంటేజ్ రూపంలోనే స్టేట్స్కి పంచుతుంది. మరి కొన్ని చోట్ల యూనిఫామ్గా ఉండని తను కలెక్ట్ చేస్తుంది, కలెక్ట్ చేసి అంత స్టేట్స్కి ఇచ్చేస్తుంది. కొన్ని ఏం చేస్తుంది, స్టేట్స్నైనా మీరే వేసుకుని మీరే కలెక్ట్ చేసుకోండి. సో ఈ విధంగా చేసిన తర్వాత ఇవి distribution of revenues, tax revenues అంటారన్నమాట. ఇది దీనికి ఒక ఫార్ములా ఉంటుంది. ఈ ఫార్ములా ఎవరు సజెస్ట్ చేస్తారు? ఫైనాన్స్ కమిషన్ వాళ్ళు. So right from fifty two నుంచి ఇప్పటి వరకు ఫైనాన్స్ కమిషను ఎప్పుడెప్పుడు బాబు రాష్ట్రానికి ఎంత షేర్ వెళ్ళాలి, కేంద్రం ఎంత షేర్ ఉంచుకోగలదు. మొట్టమొదటిలో ట్వెల్వ్ పర్సెంట్ అనేవారు, తర్వాత పద్దెనిమిది పర్సెంట్ అన్నారు, తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ఏంటుంది, ఈ ట్యాక్స్ని మొత్తం మీద మీరు ఏం చేస్తారంటే నలభై రెండు పర్సెంట్ స్టేట్లకు ఇచ్చింది. అంటే ఆల్మోస్ట్ హాఫ్ the revenue వాళ్ళు ఉంచుకుంటారు, హాఫ్ the revenue స్టేట్స్కి డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు ఉంచుకుంటే because collection చేయడానికి వాటికి వాళ్ళకి కూడా కొంచెం మెషినరీ ఉంటుంది కదా, దాని మీద ఖర్చు పెట్టాలి. సో ఆ విధంగా చేసినప్పుడు వాళ్ళకి కొంచెం ఎక్కువ చేయాలి. రెండోది ఏం చేస్తున్నారు, ఇప్పుడు కొన్ని కొన్ని ఉన్నాయి, ఇప్పుడు సెంటర్కి ఫండ్స్ తక్కువైపోతాయి. ఇప్పుడు మొన్న చూసాం కదా మనం, కోవిడ్ నైన్టీన్ వచ్చింది, సెంటర్ ఏమో కొన్ని కొన్ని కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతూ వచ్చింది, స్టేట్స్ కూడా చెప్పలేదు. సెంటర్ ఏమైనా కంట్రీ హ్యాజ్ ఎ హోల్ ఖర్చు పెడుతుంది, ఎక్కడి నుంచి వస్తుంది డబ్బులు? అదే దీనికి ఏంటి వీళ్ళు స్పెషల్గా సెస్ అని పెడతారు, ఆర్సి రిఫ్యూజీ ట్యాక్స్ అంటారు. ఈ స్పెషల్ ట్యాక్సెస్ సెసెస్ ఉందనుకోండి, వీటిలోని మన రాజ్యాంగ ప్రకారంగా వాళ్ళకి స్టేట్స్కి షేర్ ఇవ్వాల్సిన పని లేదు. ఇప్పుడు స్టేట్స్ అనేది ఏంటి, మీరు ఇవన్నీ మీ ఇష్టం వచ్చినట్టు వేసేసుకుంటున్నారు, దీంట్లో మాకు షేర్ ఇవ్వటం లేదు, ఇవ్వకపోవడం వల్ల మేము మరింత పూర్ అయిపోతున్నాం, సో ఇది మాకు నచ్చదు, అందుకే మీరు కూడా దాంట్లో చేయండి. ఈ విధంగా కొంచెం కాంట్రవర్సీ అవుతున్నది, కానీ దీనికి ఇంకా ఏమీ పరిష్కారం దొరకలేదు. అలాగే ఇప్పుడు ఏంటంటే ట్యాక్సెస్ ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ చేయాలంటే అన్నిటికీ సమానంగా కుదరదు. మేము డెవలప్ అవుతున్నాం కొన్ని స్టేట్లు, మేము కష్టపడి పనిచేస్తున్నాం, మేము మేము మా ట్యాక్స్ రూపంగా మేము ఎక్కువ ఇస్తున్నాం, వాడు ఏమి ఇవ్వట్లేదు, మీరంతా వాడి ఖర్చు పెడుతున్నారు, వాడిని మమ్మల్ని ఒకలాగా చూస్తున్నారు, అందుకని మాకు ఇన్సెంటివ్స్ ఉండవు, అందుకే మీరు మా ట్యాక్స్ రేట్ పెంచండి అని చెప్పి ఇది కూడా గొడవ చేస్తుందన్నమాట. సో ఇలాంటివి న్యాచురల్గా వస్తూ ఉంటాయి. బట్ నార్మల్గా ఏమిటంటే ఇవన్నీ సాధారణంగా ఈ ఫైనాన్స్ కమిషను చూస్తూ ఉంటుంది. ప్రస్తుతానికి పెద్ద చేంజెస్ లేవు. మోస్ట్ ఇంపార్టెంట్ ఏమిటి అంటే ముఖ్యంగా మనం సంయుక్తము, సంఘీ సంఘీభావన అంటాం కదా, ఫెడరలిజం. ఇప్పటిదాకా అనుకుంటుంది ఏమిటి, అంత యూనిటీ, ఏకత్వం. సంయుక్తంగా వచ్చేటువంటి గొప్ప ఇన్స్టెన్స్ ఏమిటి అంటే గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్. ఇది I think two thousand సిక్స్టీన్లో పాస్ అయింది, టూ థౌజండ్ సెవెంటీన్ దగ్గర నుంచి అమల్లోకి వచ్చింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, మన దేశం యొక్క ఐకమత్యం చాటుతుందన్నమాట ఈ యాక్ట్. ఇండియా ఒకటే సిస్టమ్ అయిన ఆర్థిక పరంగాను పదిహేడు పద్దెనిమిది రకాల ట్యాక్సులు ఉన్నాయి. ఏమిటి? గూడ్స్ మీదే, సర్వీసెస్ మీద, వస్తు సేవా శుల్కం ఉంటారు కదా, గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్.
ఇది బాగా ఇన్వెస్టిగేట్ చేసి దాని మీద ఒక రెండు మూడేళ్ళు డిస్కస్ చేసిన తర్వాత ఫస్ట్ టైం మన ఇండియాలో గొప్ప అచీవ్మెంట్ ఏమిటి అంటే గుడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్. దానివల్ల పన్నులు ఎక్కొట్టే వాళ్ళు ఎక్కొట్టడానికి వీలు ఉండదు. తర్వాత యూనిఫామ్గా దాన్ని చేసుకుంటారు. ముఖ్యంగా కొన్ని కంపెనీస్ అవన్నీ పూర్వం ఎక్కొట్టేసేవి, ఇప్పుడు అన్ని కంపెనీలు కంపల్సరీగా జిఎస్టీ కట్టవలసిందే. And most important G S T central domination తక్కువ. అసలు జిఎస్టీలో మీకు ఏమైనా చేయాలన్నా అది ఏ విధంగా పంచుకోవాలన్నా సరే అవన్నీ స్టేట్స్ దానికి ఒప్పుకుంటేనే మీరు చేయలేరు. ఇది I think no two forty six A కింద అమెండ్ చేశారు. ఇవన్నీ ఏంటండి, ఒకటి యూనిఫామ్గా ట్యాక్సేషన్ ఉంటుంది, బట్ ఇష్టం వచ్చినట్టుగా చేయడానికి వీలు లేదు. రెండోది ఏమిటంటే అక్కడ మీకు రెవెన్యూ ఎవడు ఎక్కోవడానికి వీలు ఉండదు. సో వెల్ఫేర్ స్కీమ్స్కి వాటికి బాగా ఫండింగ్ చేసుకోవచ్చు. ఇది ఏమిటి తెలుసండి, అందరి సమ్మతం మీద. ఇప్పుడు గ్రాంట్స్ ఉన్నాయనుకోండి, మన సెంటర్ వాడు ఒప్పుకుంటేనే గ్రాంట్, లేకపోతే గ్రాంట్ లేదు. ఇవేమిటి ఉమ్మడి ఉమ్మడి ఆస్తి కాబట్టి మీకు ఎంత పోర్షన్ వస్తుంది, మాకు ఎంత పోర్షన్ వస్తుంది. సో ఈ విధంగా ఏంటండి జిఎస్టీ అన్నది మేజర్ అచీవ్మెంట్. ఇది కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ద్వారా చేశారన్నమాట. సో ఇదొకటి best way of no maintaining the federal principle అనమాట. ఇది కాకుండా ఇంకేంటంటేను ఇప్పుడు కొన్ని కొన్ని ఈ స్టేట్స్ ఈ మధ్యన ఏంటంటే బారోయింగ్ పవర్స్ పెరిగిపోయాయి. బారోయింగ్ చేస్తున్నప్పుడు వాళ్ళకి హద్దులు లేకుండా వెళ్ళిపోతుంది. అదే ఒక్కడు ఐదు లక్షల కోట్లు పది లక్షల కోట్లు వెళ్ళిపోతుంది అదే. సో దాని మీద ఒక లిమిట్ పెడుతుందన్నమాట, సెంటర్ will control, బాబు మీరు ఇంతకంటే చేయడానికి వీలు లేదు. ఇదేంటంటే ఫైనాన్షియల్ సౌండ్నెస్, అంటే ఫైనాన్షియల్గా వాడు ఆరోగ్యవంతంగా ఉండాలంటే కొన్ని రిస్ట్రిక్షన్స్ బై the centre. ఇప్పుడు ఇండియా అంతా ఒకటి ఉంది, ఇప్పుడు తెలంగాణ అంటే ఇండియాలోనే కదా ఉండాలి. సో తెలంగాణ గవర్నమెంట్ ఆస్తులు ఇండియాలో ఉంటాయి, ఇండియన్ గవర్నమెంట్ ఆస్తులు తెలంగాణలో ఉంటాయి. అందుకని వీళ్ళ గవర్నమెంట్ భవనాలు అవన్నీ ఇక్కడ ఉంటాయి. సెంట్రల్ గవర్నమెంట్ భవనాలు కూడా ప్రాపర్టీ ట్యాక్స్ ఉంది. ఈ ప్రాపర్టీ ట్యాక్స్ అన్నీ తెలంగాణ వాడు ఏమో ఇండియన్ గవర్నమెంట్ అయితే గవర్నమెంట్ ఇండియన్ గవర్నమెంట్ ఏమిటి లాభం? సో వీటిని ఏంటండి ఇంటర్ గవర్నమెంటల్ ట్యాక్స్ ఇమ్యూనిటీస్ అంటారు. అంటే గవర్నమెంట్ ఆస్తులకి వాటి మీద ట్యాక్స్ ఉండకూడదు. అది కాన్స్టిట్యూషన్ చేసింది. ఈ చేయడం వల్ల ఏంటంటే ఆ ఫిస్కల్సీ హార్మోనీ ఉంటుంది. అది ముఖ్యంగా ఫెడరల్ కంట్రీస్లో చాలా ముఖ్యం, వీళ్ళు వాళ్ళు దెబ్బలాడుకోకుండా. అదర్వైజ్ ఇప్పుడు ఢిల్లీలో ఈ గవర్నమెంట్ అది ప్రతి స్టేట్ గవర్నమెంట్కి ఒక భవన్ ఉంటుంది వాళ్ళు. సో ఇవన్నీ కలుపుకొని చూస్తే మనం మన యొక్క ఫైనాన్సెస్ని సమంగా ఆర్గనైజ్ చేసుకుని, ముఖ్యంగా భారతదేశంలో because finance అనేది అనేకమైనటువంటి అనర్థాలకి దారితీస్తుంది. సో అందుకని సమగ్రంగా ముఖ్యంగా మన రాజ్యాంగంలో వీళ్ళు కుల కూర్చారు. కూర్చి ఇది ఒక రియల్లీ ఒక పెద్ద అచీవ్మెంట్ అని చెప్పాలి.